హలో, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. మరో బ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా చెర్లు చేపలు అయితే పడుతూ ఉన్నారు. ఇంకా చేపలు అంటే పోసుకోబోతున్నారు అనమాట అమ్మ వాళ్ళ ఊర్లో. ఇంకా అందుకని చెప్పేసి బావ అయితే ఈ చేపలు అయితే తీసుకొచ్చాడనమాట. ఇంకా అవైతే కట్ చేస్తూ ఉన్నారు. బ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చూడండి. మిద్దె మీద ఉన్నాం, అక్కడైతే చేపలు కట్ చేస్తూ ఉన్నారు. దోమలు కుడితేనే దోమలు కొట్టుకుంటా ఉన్నారు.
Orange colour.
అరే అటు ఆరెంజ్ ఉన్నది, ఇటు
లైట్ లైట్ ఆరెంజ్ ఉన్నది.
లైట్ అటు ఆరెంజ్ బాగున్నది.
ఇటు బాగుంది ఆరెంజ్.
వావ్, వ్యూ అయితే మస్తుంది. కింద చూసుకుంటున్నాడు, మస్తున్నది.
చూడండి, నా డ్రెస్ మీకు నచ్చింది అనుకో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి,
లైట్లు వెలిగి టైం ఎంత అవుతుంది? 6 అవుతుంది. 6 అవుతుంది.
నా డ్రెస్ మీకు నచ్చితే బాగుంది స్వీటీ అని కామెంట్ చేయండి.
ఓకే, పిల్లలు ఆడుకుంటున్నారు బయట. అవి ఇది తీసుకెళ్ళు స్వీటీ.
స్పైసీగానే ఫుడ్ ఇది.
టోనీ వాళ్ళ ఫ్రెండ్స్. మా తంగేడు చెట్టు.
బయట అన్నీ పెట్టా. అరే నీళ్ళు, అరే నీళ్ళు, అరే వాటర్.
ఇది పొయ్యి మన పొయ్యి కింద కాల్చిన ఆనియన్ మంచిగా కాల్చినాం చేపల కూరలోకి. ఇప్పుడు దంచుతున్నా. నువ్వు షూలు ఇప్పు స్వీటీ.
ఏమంటారు? ఇప్పినా
మరి ఇప్పినాక ఇంట్లో పోయి తాగిరాపో.
ఇచ్చింది ఆల్రెడీ.
మెత్తగా నూరుకోవాలి దీన్ని. చేపలు కట్ చేయడం అయిపోయింది. పెద్ద పెద్ద చేపలు ఇగో.
ఇది ఒకటి
ఫ్రైకి కొన్ని, సూప్కు కొన్ని. ఇవైతే సూప్కి, ఫ్రైకి కట్ చేసి పక్కకు పెట్టిండు.
మమ్మీ fry చేసి నాకు రెండు రెండు ప్లేట్లు వేసుకొని తిన్నా కదా.
ఇంక ఇక్కడైతే సూప్ అయితే చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఆనియన్ ఎగుతూ ఉన్నాయి. మొన్ననేమో చిన్న చేపలు, ఈరోజు పెద్ద చేపలు.
మొన్న చిన్న,
కొత్తిమీర, మెంతేనా అది, మెంతాకు, ఉల్లాకు, కొత్తిమీర అన్నీ రెడీగా ఉన్నాయి. అక్కడ నేను ఇప్పటిదాకా నూరిన ఆనియన్ గడ్డ అది నూరి పెట్టినట్టు సైడ్కి పొయ్యిలో కాల్చిన మంచిగా కట్ల పొయ్యి మీద.
మొన్న మీకు తెలుసు.
ఈరోజు ఇగో నిన్న చిన్న చేప అంటే వీటి బేబీ. ఈరోజు మామ వచ్చింది.
ముక్కు.
అవుతుంది మనం.
వాడు అడుగుతున్నాడు కదా, వాని పవర్ ఎక్కువ నాకు కావాలి.
నేను చేపల ఫ్రైకి తీసిల్లు అని చెప్పిన కదా, ఇంకా చేపల ఫ్రైకి అయితే తీసిల్లు అనమాట. పులుసు కన్నా చేపల ఫ్రైకి ఎక్కువ తీసిల్లు అనమాట. అక్కడ అయితే ఆయిల్ అయితే వేయి పొయ్యి మీద, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలాలన్నీ వేసి కలుపుతూ ఉంది ఇప్పుడే.
అంటే పవర్
మంచిగా పట్టించుకోవాలి వాటికి. ఫ్రైకి వేస్తుంది. ఆయిల్ కూడా మంచి గీటెక్కింది. ఫ్రై రెడీ అయిపోతుంది మా చేపల ఫ్రై.
నాలుగైదు గట్టి పక్కల కొంచెం పక్కల కొంచెం
మేమైతే ఎన్ని రోజులు అవుతుందో చేపలు ఫ్రై తినక.
ఇగో నూనె పడతాను.
నాకు అది వచ్చింది కానీ పవర్స్ రాలే.
ఫ్రై రెడీ అయిపోతుంది. ఫ్రై
ఇక్కడ
చేపల ఫ్రై రెడీ అయిపోతుంది. మంచిగా ఫ్రై అయినాయి.
ఇదని తొందర అవుతుంది, వేరే ఉంటుంది. మళ్ళా సన్నగా ఉన్నాయి, అవి దొడ్డు ఉన్నాయి.
అవి దొడ్డు నేను ఫస్ట్ వేసినాయి.
ఫస్ట్ అందుకే ఏరేసిన. కాలండి మంచిగా మంటకు అంతగానే ఎందుకు పెట్టిర్రు?
మంటతోనే మంచిగా అదైతాయి అవి, తొందర ఫ్రై అవుతాయి.
మంట పెట్టకపోతే లేట్ అవుతలేదా? మరి మీద జిల్లా కాల బిడ్డల
ఫ్రై అయినాయి తీస్తూ ఉంది. ఇంకా ఇక్కడ అయితే మంచిగా మంట అయితే మంచిగా మండుతుంది, తొందర ఫ్రై అయిపోతాయి.
మీద పడితే నూనె
ఫ్రై అయినాయి ఇవి.
నువ్వు దాన్నే ఉండు. తినండి, ముట్టుకో.
చేపల వేపుడైతే రెడీ అయిపోయిందన్నమాట. సూపర్ సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉన్నాయి, వస్తున్నాయండి. మొత్తానికి అయితే చేపల కూర రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి చేపల కూర. ఇంకా చూడండి పీస్ సూపర్ సూపర్ ఎమ్మీగా ఉంది, చాలా బాగుంటుంది కర్రీ.
దీనికంటే బొక్కలు ఉన్నాయి.
చేపలు ఫ్రై చేయడం అయిపోయిందనమాట. చేపల ఫ్రై చేయడం అయిపోయినాక ఇంకా కాసేపు అయితే టీవీ అయితే చూసేసాం. తర్వాత చేపలు ఇక్కడ పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద ఫ్రై చేస్తూ ఉంటే ఇంకా చేపల పులుసు అనేది పొయ్యి మీద గ్యాస్ పొయ్యి మీద అయితే మరుగుతూ ఉందన్నమాట. ఇంకా అది ఇవి ఒకటేసారి అయిపోయినాయి. ఇంకా చేపల పులుసు రెడీ అయింది, చేపల కర్రీ కూడా రెడీ అయిందన్నమాట. ఇంకా చేపల పులుసు అయితే సూపర్గా ఉంది, చేపల ఫ్రై కూడా బాగున్నది. ఈరోజు వీడియో అయితే ఎంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్. మన వీడియో లైక్ అయితే కొట్టి వీడియో.